నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా చిట్యాల మండలం తాళ్ళవెల్లెల గ్రామంలో ఒక సీతాఫలం తోటలో ఉన్నాం. ఈ తోటను నిర్వహిస్తున్న రైతు అజయ్ కుమార్ రెడ్డి. సో అజయ్ కుమార్ రెడ్డి గారికి ఒక నాటు సీతాఫలాలతో పాటు ఎన్ఎంకే గోల్డ్ వెరైటీ తోటను కూడా ఆయన మెయింటైన్ చేస్తున్నారు. ఈ రెండింటి మధ్యన వ్యత్యాసం ఏంది? ఎన్ఎంకే గోల్డ్తో ఉన్న లాభాలు ఏంది, లేదంటే నాటు సీతాఫలంతో ఉన్న లాభాలు ఏంది? సీతాఫలం తోటలు సాగు చేస్తున్న రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏంది, మార్కెట్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి? ఈ విషయాలన్నీ రైతు అజయ్ కుమార్ రెడ్డి గారిని అడిగి సీతాఫలం సాగుకు సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే, మరొకసారి మీ దగ్గరకు వచ్చే అవకాశం కలిగింది.
నమస్తే.
ఇంతకుముందు అజయ్ అజయ్ కుమార్ రెడ్డి గారిది చెరువును కూడా మేము షూట్ చేసినాం. అన్న వాళ్ళ ఇంటి పక్కనే ఒక ఆరు ఎకరాల విస్తీర్ణంలో చేపల చెరువు ఉంది. ఆ చేపల చెరువులో సొంతంగా తను ఫిష్ ఫార్మింగ్ కూడా చేశారు. ఆ సందర్భంగా మనం భూమిపుత్రను ఒక వీడియో చేసి ఉన్నాం. ప్రస్తుతం సీతాఫలానికి సంబంధించిన వివరాలని అజయ్ కుమార్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. అన్న, మీ ఇప్పుడు మీ ఇంటి దగ్గరనేమో ఒక నాటుది ఉంది, ఇక్కడనేమో ఎన్ఎంకే గోల్డ్ ఉంది.
నాటు వెరైటీ హైబ్రిడ్
అసలు అంటే ఈ రెండింటికున్న వ్యత్యాసం, ఎందుకంటే ఈ ఎన్ఎంకే గోల్డే ఎక్కువగా ఉంది మనకు, అంటే మార్కెట్లో కూడా ఎక్కువ మనకు మార్కెట్లో కనబడుతుంది కూడా, రై వ్యాపారులు అమ్ముతుంది కూడా అదే ఉంది. కానీ మీ దగ్గర ఆల్రెడీ ఖాతా అయిపోయింది నాటుది, ఇక్కడనేమో ఖాతా ఉంది.
స్టార్ట్ అయింది
సో సీతాఫలం సాగుకు సంబంధించిన అంటే ఎన్ఎంకే గోల్డ్ కావచ్చు, లేదంటే బాలానగర్ బాలానగర్ వెరైటీ అన్నారు కదా.
బాలానగర్.
సో రెండింటి మధ్యన అసలు వ్యత్యాసం ఏంది? రైతులు ఏది సాగు చేసుకుంటే బేట్ల పడతారు?
అయితే దాన్నిటికంటే ముందు సీతాఫలం అనేది ఒకనాడు గట్ల మీద, పుట్టల మీద, గుట్టల మీద ఎలాంటి ఆలన పాలన లేకుండా పెరుగుతున్న అటవీ మొక్క.
అవును అవును
అయితే జనాభా పెరిగి వినియోగం పెరిగే వరకు డిమాండ్కు తగ్గ సప్లై లేక రైతులు, మాలాంటి రైతులు కూడా కొత్త ఒరవడిలో పయనించే ఈ మధ్యకాలంలో విద్యాధికులు కూడా వ్యవసాయం వరకు వైపు మొగ్గు చూడ చూపడంతో ఈ కొత్త కొత్త ఒరవడిల ప్రయోగాలకు రావడం జరిగింది.
అవును
అందులో అందులో భాగంగానే గతంలో ఎక్కడో వాగులొంకులు, చెర్ల సహజంగా పెరిగే చేపలను కూడా పొలాలలో చెరువులు చేసి పెంచడం మొదలైంది నాలాగనే.
అవును <laughs> అవును
తర్వాత ఈ అడవి మొక్కలైన సీతాఫలాన్ని కూడా మనం పెంచి అందించినప్పుడే ఈ జనానికి కూడా దొరుకుతాయి.
ఓకే
అన్ని రకాల పోషక పదార్థాలు సీతాఫలంలో ఉంటాయి కాబట్టి జనం కూడా ఆదరిస్తారు దీన్ని.
ఓకే
దాంతో మాలాంటి ఔత్సాహిక రైతులు కూడా ముందడుగు వేస్తారు.
ఓకే <laughs>
అందులో భాగంగా ఈ ఎన్ఎంకే గోల్డ్ అనేది కొత్తగా షోలాపూర్లో ఒక రైతు ఏదో అనుకోకుండా ఆయన పొలంలో నాటిన కొన్ని మొక్కలల్లో మ్యూటేషన్లను ఏ విధంగానో ఇది ఒక మొక్క కనిపించింది అతనికి.
ఓకే. ఓకే.
దీని స్పెషల్ క్యారెక్టర్స్కు విషయానికి వస్తే ఇది హాఫ్ కేజీ నుంచి ముప్పావు కేజీ దాకా పండు తూగడం, పోతే నిల్వ సామర్థ్యం ఎక్కువ ఉంది దీంట్లో.
ఓ ఓకే.
మన సీతాఫలం అయితే నాటు సీతాఫలం ఏమో ఈరోజు తెంపితే మూడో రోజు వరకు దాన్ని అయిపోతుంది, మెత్తబడిపోతుంది.
అమ్మేసుకోవాలి, పండాల్సింది, తినేసేయాలి. ఓకే.
అతి త్వరగా మార్కెట్ చేసుకోవాలి దాన్ని. ఇది చెట్టు నుంచి తెంపిన తర్వాత కూడా పది పదిహేను రోజుల దాకా నిల్వ ఉంటుంది.
ఆగుతుంది. ఓ
కాబట్టి ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ, ఎక్కడనైనా పంపుకోవచ్చు.
క్వాలిటీ
అదొకటి. పోతే చాలా చూడడానికి అట్రాక్షన్ ఉంటుంది ఇది, పెద్ద పెద్ద కళ్ళతోటి ఎక్కువ పల్పు ఉంటుంది ఇందులో.
ఓకే.
మన దే నాటు సీతాఫలానికి పల్పు ఇంత ఉండదు. అదొకటి దీంట్లో ఉన్న మంచి గుణం. కాకపోతే ఎనీహౌ టేస్ట్ పరంగా చూస్తే నాటుని ఇది బీట్ చేయలేకపోతుంది, అదొకటే.
చే చేయలేకపోతుంది. ఆహా.
పోతే డిసీజెస్ విషయానికి వస్తే దీంట్లో పెద్దగా డిసీజెస్ ఏం లేవు.
ఏం లేవు.
అయితే ఒకటి ఈ మధ్య కాలంలో పండుగ బెడద స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇది మార్కెట్లకు వచ్చి కూడా ఇప్పుడు ఈ మొక్కలు దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
ఇండియా వైడ్గా పాకిపోయింది. పోతే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా వెళ్ళిపోతున్నాయి.
ఓకే.
దాంతో ఎవరైతే మొదలు దీన్ని ఇంప్రూవ్ చేసిండో ఆ రైతు కూడా ఆర్థికంగా లబ్ధి పొందడమే కాక ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు కూడా పొందిండు ఆయన.
ఓ <laughs> ఓకే.
ఇది అయితే నాటు నేను
అంటే ప్రధానంగా అదే నాటు అంటే బాలానగర్, the NMK.
బాలానగర్, ఇది NMK gold.
అసలు మౌలికమైన తేడా ఏముంది అసలు?
మౌలికమైన తేడా ఏంటంటే దీని మీద కొంచెం కేర్ తీసుకోవాలి.
ఓకే.
అదొకటి ఏంటంటే దీనికి టైం టు టైం కొంచెం నీళ్ళు ఎక్కువ అందియవలసి వస్తుంది, నీళ్ళు అందియవలసి వస్తుంది.
దీనికి
పోషక ఇది గ్రోత్ ఎక్కువ ఉంటుంది, హీల్డ్ ఎక్కువ వస్తుంది, బ్రాంచెస్ బ్రాంచింగ్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ.
కాబట్టి దీనికి మనం పోషక పదార్థాలు కానీ రసాయనాలు పెంట పెంట సేంద్రియ ఎరువులతో పాటు రసాయన ఎరువులు కూడా దీనికి అందియవలసిన అవసరం ఉంటుంది.
ఓకే. వస్తుంది. ఓకే.
అదే నాటు సీతాఫలం అనుకోండి, మనం వేసి మర్చిపోతే ఒక సంవత్సరం ఒక సమ్మర్లో మనం దానికి నీళ్ళు అందిస్తే దానికి ఒక ముప్పై సంవత్సరాలు దానికి దానికి నీళ్ళతో సంబంధం లేకుండా బతికి బతుంటుంది.
అదే బతుకుతుంది.
దానికి ఈ పండుగ బెడద కానీ వేరే ఏ ఏ బెడదలు దానికి లేవు.
ఓకే.
ఎక్కడుండైనా దాన్ని వ్యవసాయం చేసుకోవచ్చు. ఏమైనా పంట కాలంలో పదిహేను రోజుల ముందు వచ్చి అది కాంట్రాక్ట్కి ఇచ్చుడు, లేకపోతే రైతు సొంతంగా తెంపి మార్కెట్ చేసుడు చేసుకుంటే దాన్ని అయిపోతుంది.
ఓకే. ఓకే. <laughs>
కొంచెం దీని మీద దీని మీద ఏంటంటే మార్కెటింగ్కు మనం ఎక్కువ దిగుబడి వస్తుంది కాబట్టి కొంచెం ఇక్కడ ఉండవలసి వస్తుంది, కేర్ తీసుకోవాల్సి వస్తుంది, మార్కెటింగ్ మీద కూడా దృష్టి పెట్టాలి.
ఓకే. ఆ! హ్మ్.
ఏదున్నా ప్రభుత్వ పరంగా అంత ప్రోత్సాహకాలు అయితే లేవు మార్కెటింగ్ విషయంలో.
హ్మ్. ఏది సీతాఫలానికి సంబంధించి. హ్మ్.
ఇక మనం దళారీ వ్యవస్థ మీద ఆధారపడితే వాళ్ళు మనకు రైతుకు థర్టీ రూపీస్ కట్టిస్తారు.
<laughs> ఏది కేజీకి?
ఇప్పుడు మా దగ్గర అదే అవుతుంది.
మీ దగ్గర అదైతుంది.
వాళ్ళు హండ్రెడ్ రూపీ
అంటే రో ఏదైనా అంతేనా? ఎన్ఎంకే గోల్డ్ అయినా మీరు చెప్తున్నది అదేనా?
మన నా నాటేమో మేము బాక్స్ లెక్కన ఇచ్చేస్తాం, బాక్స్ ఎనిమిది వందలు, లేకపోతే తోట కాంట్రాక్ట్లు ఇచ్చేస్తాం.
బాక్స్. ఓకే. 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 అంటే ఒక బాక్స్ అంటే twenty kgs వస్తుందా?
ఈ twenty kgs box.
Okay. Eight hundred ఇస్తారు. హుహు.
ఇంకా ఇదేమో ఇప్పుడు థర్టీ రూపీస్ కేజీ పోతుంది, ఆరు వందలు వస్తుంది.
సో, ఇదంటే ఆరు వందలే వస్తుంది ఇది. హ్మ్.
యాక్చువల్గా రైతుకు గిట్టుబాటు ఉండాలంటే మినిమం యాభై రూపాయలన్న కేజీ ఉండాలి తోట దగ్గర.
ఉండాలి. ఓకే.
ఎందుకంటే ఇది చిల్లర వ్యాపారంలో వీళ్ళు హండ్రెడ్ రూపీస్ దాకా అమ్ముతారు కాబట్టి ఒకరోజు కష్టపడకేమో రెండింతలు ఉంది, సంవ సంవత్సరం అంతా కష్టపడ్డ రైతుకేమో తక్కువ ఉంది.
హ్మ్. అవును. <laughs> ఓకే.
దీన్ని కూడా ఈ ప్రభుత్వాలు దీని మీద దృష్టి పెట్టి ఈ పూర్తిగా నిరుద్యోగ సమస్యని ఏ ప్రభుత్వం కూడా తీర్చలేదు.
హ్మ్. ఓకే. అవును.
మౌలిక వసతులు, భూమి, నీరు ఉండి ఆ ఉత్సాహం ఉన్న రైతులను ప్రభుత్వాలు ప్రోత్సహించి వీళ్ళకి తోదికంగా రుణ సదుపాయం కల్పించడంతో పాటు మార్కెటింగ్ వసతి, సహకార వ్యవస్థను బలోపేతం చేసి ఇలాంటి పండ్ల రైతులను ఒక్కొక్క రకానికి ఉన్న రైతులతోటి వీళ్ళతోటి సహకార సంఘాలుగా, జస్ట్ లైక్ ముల్కనూరు అక్కడ చేసి కోఆపరేటివ్ ఆ టైపులో అన్ని డిస్టిక్ లెవెల్లలో కూడా చేసి మంచి మార్కెట్ వసతి కల్పిస్తే రైతే రాజు అవుతాడనడంలో అతిశయోక్తి ఏం లేదు.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్. అవునవును. అవును. అవును. హ్మ్. హ్మ్. సొంతంగా అమ్ము ఆశ్చర్యం. అదే. అదే. సో, అంటే దిగుబడి రకంగా చూసినప్పుడు అంటే మనకి ఎన్ఎంకే గోల్డ్‌కి గాని, లేదంటే మీ నాటు దానికి చూసినప్పుడు అంటే ఒక ఎకరంలో ఇది ఎంత ఎక్కువ దిగుబడి వస్తుందా? అది ఎక్కువ దిగుబడి వస్తుందా?
అది ఎక్కువ దిగుబడి, ఇది ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఇది వస్తుంది.
నాటుది సైజు తక్కువ ఉంటుంది, కాయలు ఎక్కువ కాసినప్పటికీ తక్కువ ఉంటుంది కాబట్టి వేయింగ్ పరంగా చూస్తే అది దిగుబడి తక్కువ ఉంటుంది, రుచి పరంగా చూస్తే అది ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే. హుహు. ఓకే. ఓకే. సో, బాలానగర్ అయితే తక్కువ ఉంది. అంటే దిగుబడి తక్కువ ఉంటుంది. కానీ రేట్ ఎక్కువ ఉంటుంది. ఇది దిగుబడి ఎక్కువ ఉంది. కానీ దాని దీనికి పోల్చినప్పుడు దీని రేటు తక్కువ ఉంది.
కంపారిజన్లో అది రేటు తక్కువ ఉంది.
సో, అంటే ఎన్ని ఎకరాలలో సీతాఫలం పెడితే రైతుకు ప్రయోజనం? మరి ఎకరము అంటే మీరు చెప్తున్న ప్రకారం ఏమి ఉండదు. సో, మినిమం ఎంత వరకు సాగు చేసుకోవచ్చు మీరు?
మినిమం మినిమం ఫైవ్ ఎకర్స్ ఉంటే
ఓకే.
తన పంటను ఇక్కడ కాకుండా ఎక్కడ మార్కెట్కైనా లాంగ్ రేంజ్ అయినా పంప పంపే వసతి ఉంటుంది. కొద్ది కొద్దిగా వెళ్ళినప్పుడు మనం స్థానిక మార్కెట్ల మీద ఆధారపడవలసి వస్తుంది.
ఓకే. వస్తుంది. ఓకే.
అదొకటి.
హుహు. సో, అంటే ఇప్పుడు సీతాఫలం తోటలో ఏదైనా అంతర పంటలు వేసుకునే అవకాశం ఉందా?
మా బ్రదరు ట్వెల్వ్ బై సెవెన్ వేసిండు.
హుహు.
యాక్చువల్గా ఏమైంది, దాంతో మనకు కనిపిస్తుంది ఒక పక్క మొత్తం అలకపోయినాయి, ఐడెన్ అయిపోయింది.
అదే హై డెన్సిటీ కనిపిస్తుంది.
అయిపోయినప్పుడు వాటికి కూడా ఏమైందంటే తగినంత ఎండ అందదు, దాంతో కూడా కాయ మీద ఎఫెక్ట్ ఉంటుంది.
ఎఫెక్ట్ పడుతుంది.
ఎందుకంటే పోషకాలు సరిగా ఇవాళ సూర్యరశ్మితోటే పిండి పదార్థం మొక్క తయారు చేసుకుంటుంది, ఆ పదార్థాలే మళ్ళీ కాయలకు అందుతాయి.
అవును. అవును. అవును.
కాబట్టి వెనకటి కూడా సామెత ఉండే, పల్సని చేనే పంట వస్తుంది అనేది.
ఉమ్. <laughs>
ఇప్పుడు అనుభవపూర్వకంగా కూడా చూస్తే ఏమైందంటే ట్వెల్వ్ పెట్టిండు మా మా బ్రదరు, మళ్ళీ మొక్కకు మొక్కకు మధ్యన ఏడు ఫీట్లు ఆ విధంగా వచ్చేవరకు ఏమైందంటే అలకపోయినాయి మొత్తం.
ఉమ్. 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 ఉహు. అసలు యాక్చువల్గా తోట ఏ ఓకే.
ట్వెల్వ్ బై ట్వెల్వ్ పెట్టేస్తే ఇప్పుడు మన దీని ఎక్స్పీరియన్స్ ప్రకారం చూస్తే ట్వెల్వ్ బై ట్వెల్వ్ పెట్టినప్పుడు అంతరసేద్యం చేసుకోవచ్చు మనం ట్రాక్టర్ తోటి కానీ, చిన్న ట్రాక్టర్ కానీ పెద్ద ట్రాక్టర్ కానీ రెండు దిక్కుల దున్నొచ్చు.
ఉహు. ఓకే. ఓకే. ఉహు. ఓకే.
పోతే గాలి మంచిగా విస్తారంగా తగులుతుంది.
అవును.
డిసీజెస్ ఏమైనా వచ్చే ఆ పండుగ లాంటిది కూడా కొంచెం అవకాశం తక్కువ ఉంటుంది.
డైవర్ట్ అవుతుంది, తక్కువ ఉంటుంది. ఓకే. ఉమ్.
మనం ఏదైనా మందు స్ప్రే చేయాలన్నా ఈజీగా స్ప్రే చేస్తుంది, తెంపుడు కాయ తెంపుడు కానీ మందు కొట్టుడు కానీ.
ఉమ్. ఓకే.
అది పోతే ఇందులో అంతర అంతర పంటలుగా ఇప్పుడు ట్వెల్వ్ బై ట్వెల్వ్ వేసినప్పుడు ఇందులో మనం కూరగాయలు వేసుకోవచ్చు, ఈ తీగజాతి కూరగాయలు వేసుకోవచ్చు కొంత, ఎందుకంటే సన్లైట్ పడుతుంది కదా.
ఉమ్. ఓకే. ఉమ్. ఉహు. అవును. అవును.
పోతే పశుగ్రాసాలు స్టైలో హెమటా హెడ్జ్ లూసర్న్, ఇప్పుడు నా నా సీతాఫలంలో మొత్తం నేను హెడ్జ్ లూసర్న్ వేసేసిన.
ఉమ్. ఓకే. రెజల్యూషన్ వేసారు. ఉమ్.
దాంట్లో నేను ఆవులు సాదుతున్నా.
ఉమ్.
రేపు పొటేల్ పిల్లలను కూడా నాకు సాదుకునే సాదే అవకాశం ఉంది, ఎందుకంటే వెల్ ఫెన్స్డ్ అది.
ఉమ్. ఓకే. ఉహు.
ఇది అనమాట
ఓకే. సో అంతర పంట సాగు చేయొచ్చు.
చేయొచ్చు.
కాకపోతే ఏంటంటే హై డెన్సిటీలో కాకుండా ట్వెల్వ్ బై ట్వెల్వ్లో మనం కంఫర్ట్ ఉంటుంది.
ట్వెల్వ్ బై ట్వెల్వ్ అయితే అన్ని తీర్ల కంఫర్ట్ ఉంటుంది అది.
ఎందుకంటే ఇప్పుడు ఈ తోటలో మనం చూసిన మామిడి ఉంది, రకరకాల పండ్ల మొక్కలు అవన్నీ కనిపిస్తున్నాయి మనకు.
అవునవును, అన్ని విదేశీ రకాల మొక్కలు కూడా దాదాపు మామిడిలో ఒక ఇరవై రకాలు ఉన్నాయి, జామలు ఇరవై రకాలు ఉన్నాయి, ఇంకా పోతే మెడిసినల్ ప్లాంట్లు ఉన్నాయి చాలా రకాలు.
ఉమ్. అవును. అవును. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
లక్ష్మణ ఫలం కానీ సీతాఫలంలో కూడా ఇంకా నాలుగైదు వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. సో ఎలాంటి నష్టం జరగకుండా ఒక ఐదు ఎకరాల తోటలో ఒక సీజన్లో రైతుకు ఎంత మిగిలే అవకాశం ఉంది? అంటే మీరు చెప్పిన ముప్పై రూపాయల కిలో చొప్పునే అనుకుందాం.
ఐదు ఎకరా ఐదు ఎకరాల తోటలో కూడా ఎకరానికి లక్ష ఈజీగా మిగులుతాయి ఖర్చులు పోను, మంచిగా మేనేజ్మెంట్ కరెక్ట్ చేస్తే.
ఓకే. కరెక్ట్ ఉంటాయి. సో మనకు ఐదు ఎకరాలు ఉందని అంటే ఒక ఐదు లక్షలు, అంటే ఏడాదిలో ఒక్కసారే వస్తుంది కదా పంట ఇది.
ఐదు లక్ష అంతే అంతే అంతే.
సరే, దీంట్లో కత్తెర పంట తీసే అవకాశం ఉందని చెప్తుంటారు కదా.
కత్తెర పంట తీస్తే ఏమైందంటే కాలం పంట దెబ్బతింటుంది.
ఓహో.
దీన్ని ఎప్పుడైనా ఏప్రిల్ మే కంప్లీట్ డ్రై చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. డ్రై చేయాలి.
మనం ఏ మాత్రం చుక్క నీరు కూడా పడొద్దు. ఒకవేళ వర్షం పడ్డా కొంత వీటికి నష్టమే.
ఓహో.
ఆ రెండు నెలలు ఖచ్చితంగా ఎండినప్పుడు ఏమైందంటే ఆకంతా రాలిపోయి మోడులే మిగులుతాయి.
ఓకే. అవును.
తర్వాత జూన్ స్టార్టింగ్కి వెళ్ళి మృగశిరకి వెళ్ళి ఎప్పుడైతే వర్షం స్టార్ట్ అయిద్దో ఎమ్మడి చిగురించి ఇంకా దానికి మొగ్గు వచ్చేస్తుంది.
ఉమ్, ఓకే. ఉమ్, ఓకే.
ఈ ప ఈ సీజన్ వరకు కాయ పక్వానికి వస్తుంది అన్నమాట.
ఓకే.
అది
సో అంటే ఎలాంటి భూములో సాగు చేసుకోవచ్చు అన్న దీన్ని? రైతులు రకరకాల భూములు ఉంటాయి. మనకు మామూలుగా సీతాఫలం అంటే ఎక్కడ గుట్టలలో ఏడబడితే అక్కడ కొండలలో కూడా చిన్న గింత ల్యాండ్ ఉన్నా కానీ పెరుగుతుంది ఇది.
దా
రైతు ఎలాంటి భూమిలో సాగు చేయొచ్చు?
దాదాపు అన్ని భూములలో వస్తుంది. ఒక చౌడు బాగా మొక్క మొలవని చౌడు, నీరు నిల్వ నిలిచే భూమి తప్పితే నీరు ఇంకే గరప నేలలు, నల్ల ఒండు నేలలు, ఎర్ర నేలలు అన్నిట్లలో బాగా వస్తుంది.
ఓకే. మ్హూ. ఓకే. ఓకే. బాగా వస్తుంది. సో సో అంటే మీకున్న అనుభవం ప్రకారం, ఎందుకంటే మీ మీ ఇంటి వెనకాలనే పెట్టిర్రు, చా చాలా రోజుల నుంచి నడుస్తుంది నాటు రకం.
అవును అవును, నాటు రకం, నాటు రకం.
ఒక రైతు సీతాఫలం సాగు వైపు, సీతాఫలం తోటల వైపు వెళ్ళొచ్చా? సాగు చేసుకుంటే లాభమా నష్టమా? Direct question. ఎందుకంటే చాలామంది వీడియో చూస్తారు, వీడియోలలో వస్తున్న దాన్ని బట్టి కూడా వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
అవునా, అవును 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 అవును.
సో వాళ్ళు నష్టపోకుండా మోసపోకుండా కరెక్ట్ జెన్యున్ రిపోర్ట్ చెప్పండి. <laughs>
సుఖప్రదమైన వ్యవసాయం, సుఖప్రదమైన పంట, పని లేని పంట, ఏ తంట లేని పంట అంటే సీతాఫలమే.
ఓకే. ఓకే. <laughs> సీతాఫలం. సో శ్రమ తక్కువ దీనికి.
శ్రమ తక్కువ, పెస్టిసైడ్ లేదు, ఫెర్టిలైజర్ లేదు, ఏది లేదు, అంతే.
ఆహా. ఏం లేదు, డైరెక్ట్ నాటేస్తాము, వాటిని బతికిస్తే అంతే, బతికించాలి కదా.
నాటేసి మర్చిపోవాలి ఇక. మొక్క ఒక సంవత్సరం సాగిన తర్వాత నాటుదైతే నేను చెప్పేది ముఖ్యంగా నాటు దాంట్లో
ఓకే. మీరు మీరు అదే అదే
నువ్వు నాటేసి మర్చిపోవచ్చు.
మీరు బాలానగర్ గురించి చెప్తున్నారు.
బాలనగర్ ఒక సంవత్సరం మేనేజ్ చేసి మర్చిపోతే ముప్పై ఏళ్ళు మనని అది యాడ్ చేస్తూనే ఉంటుంది.
ఉమ్.
సీజన్ కాగానే పంట వచ్చింది రమ్మని, నువ్వు అమెరికాలో ఉన్నా పండ్లు పడినా రా అంటది.
సీజన్ కానీ పిలుస్తుందా మనల్ని? అదే అదే మీరు ఉరికొచ్చారు కదా ఇప్పుడు అమెరికా నుంచి.
అయితే ఈ ఒక్కదానికి ఈ దీనికి మటుకు ఎన్ఎంకే గోల్డ్కి మటుకు కొంచెం ఉండవలసి వస్తుంది.
<laughs> ఓకే. పోషణ అవసరం అవసరం వస్తుంది.
కనీసం పదిహేను రోజులకు ఒకసారైనా చూసుకోవాల్సి వస్తుంది.
ఉహు. ఓకే.
దాన్ని పది దాన్ని పదకొండు నెలల దాకా చూడకుండా నడుస్తుంది.
ఓకే. ఓకే.
అది తేడా.
సో మీరు చెప్పేది సాగు చేసుకోవచ్చనా వద్దనా?
సాగు చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఉహు.
ఇక తక్కిన పంటలతో చూసుకుంటే దీనికి ఒకటి రెండు స్ప్రేయర్లతో అయిపోతుంది.
ఉమ్.
పురుగు మందు, ఫెర్టిలైజర్ కూడా పెద్దగా ఏం ఆశించదు.
ఓకే. ఓకే. ఆశించదు. ఓకే. ఉమ్.
ఇప్పుడు చూస్తే వేరే పంటలు, వేరే తోటలు కానీ బస్తాల బస్తాలు ఫెర్టిలైజర్ గుమ్మరించి అసలు భూమి నైసర్గిక స్థితినే చెడగొట్టి దాన్ని ఒక విధంగా విషతుల్యం చేస్తున్నట్టు.
అవును. అవును. ఉమ్. ఓకే.
ఇది ఒక విధంగా చూస్తే నేచర్ ఫ్రెండ్లీ పంట అంతే.
ఉమ్. ఇది. ఉమ్.
అది
సో ఈ రెండు రకాలలో దీన్ని మీరే దేన్ని ఎక్కువ ఎంకరేజ్ చేస్తారు, ప్రపోజ్ చేస్తారన్న? అంటే బాలానగర్ దాన్ని చేస్తారా, ఎన్ఎంకే గోల్డెన్ చేస్తారా?
అయితే కొద్దిగా శ్రద్ధ పెట్టి దీని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి కొంచెం టైం దీనికి ఇయ్యగలిగితేనే ఎన్ఎంకే గోల్డ్ వైపు మళ్ళీ పోవాలి రైతు.
ఉమ్. ఓకే. పోవాలి. ఓకే.
ఏది ఏ పని వద్దు, ఎక్కడైనా తిరుగుతా, ఏడాదికి ఒకనాడు వస్తాను అనుకుంటే నాటు సీతాఫలం వైపు పోవాలి.
ఉమ్. చూసుకో. ఉహు. అంతే, నగర్ వైపు పోవాలి.
అంతే.
ఉమ్. అంటే చెట్టులో కూడా తేడా ఉంది, అదేమో చాలా హైట్ ఉంది, ఇదేమో కొంచెం హైట్ తక్కువ ఉంది. ఇది
దీన్ని హైట్ అంటే ఇది వదిలితే ఇది కూడా పోవునేమో. దీన్ని ప్రూనింగ్ కటింగ్ చేస్తారు కదా, పంట సీజన్ అయిపోగానే కటింగ్ చేస్తాం.
పోతే ప్రూనింగ్ చేస్తారు. ఓకే ఓకే, అవసరం లేదు.
దానికి కటింగ్ అవసరం లేదు. ఆ చెట్టు ఎంత పెరిగితే అంత కాత వస్తుంది.
ఓహో, దానికి
ఇది చెట్టు పెరగకుండా వెడల్పు రావాలి.
రావాలి అంటే బ్రాంచెస్ ఎక్కువ రావాలి కదా. ఉమ్, ఉమ్.
ఎందుకంటే దీనికి ఒక కాడకు ఒకటే కాయ వస్తుంది. ఇప్పుడు జస్ట్ ఇది ఉంది, ఇక దీనికి కొమ్మకి ఇది ఒకటే వస్తుంది.
ఓకే, అవును, ఇక్కడ ఉంది. అవును, ఇది ఒకటి ఈ కొమ్మకి ఇదే ఉంటుంది ఇక.
అయితే దానికేమో ఈ ఈ ఇంత కొమ్మలు కూడా రెండు మూడు వస్తాయి.
ఉమ్, వస్తాయి.
కాబట్టి దానికి కటింగ్,
సో కాబట్టి ఇది సైజ్ ఎక్కువ వస్తుంది, అది సైజ్ తక్కువ వస్తుంది.
దీని కటింగ్ దీనికే అవసరం, దానికి అవసరం. దాన్ని కటింగ్ చేస్తే నష్టం అవుతుంది మనకు.
ఓకే.
అది అంతే అంతే పెరగనియాలి అది.
ఉహుం. సో దాన్ని ఎక్కువ అట్లనే ఉంచాలి, ప్రూనింగ్ చేయకుండా ఉంచాలి.
ఎందుకంటే ప్రకృతి సిద్ధంగా పెరిగిన పెరిగే జాతి, అడవి మొక్క, అడవిలో చెట్లు ఎట్లా పెరుగుతాయి అట్లనే పెంచాలి.
ఉమ్, ఉమ్. అవునవును అవును
దాన్ని దాన్ని మనం కటింగ్ చేస్తే దానికి హాని చేసిన వాళ్ళం అవుతాం.
అవును. అంటే ఫైనల్గా అన్న ఈ ఈసారి సీతాఫలానికి మార్కెట్ ఎట్లా ఉంది?
ఈసారి ఏమైందంటే కొద్దిగా మీ మీడియా ప్రభావంతో కొత్త రైతులు పెరిగిర్రు.
ఉమ్, ఉమ్. పెరిగారు <laughs> యూట్యూబ్ స్టోరీలు.
కానీ ఆ రైతులు యూట్యూబ్ మీ ఛానల్లో పుణ్యాన కొత్త రైతులు ఎంకరేజ్ అయ్యారు.
<laughs> ఓకే ఓకే ఓకే.
సరే, అది శుభ పరిణామమే.
అవును, ఆ, పెరగాలి కదా.
ఎందుకంటే అభివృద్ధిని ఎవరు ఆపొద్దు.
అవును.
వా కాకపోతే మార్కెటింగ్ వసతులు పెంచుకోవాలి మనం.
<laughs> ఓకే. ఉమ్, ఉహుం.
అదొకటే.
సో ఈసారి పెరిగింది కాబట్టి మీకు డిమాండ్ తగ్గిందని చెప్తారు అంతేనా?
అంతే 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 అంతే.
మార్కెటింగ్ గురించి అడిగా నేను.
పోయినసారి మేము ఫార్టీ ఫైవ్కి ఇక్కడనే అమ్మినాం, ఇప్పుడు థర్టీకే అమ్ముతున్నాం.
ఓకే. సో బేట్లు ఎక్కువ అవైలబిలిటీ ఉందిగా.
ఎందుకంటే చాలా దిక్కైనాయి మన నల్గొండ మా నల్గొండ జిల్లాలో మన నల్గొండ జిల్లాలో కూడా కొత్తగా ప్లాంటేషన్లు బాగానే అయినాయి.
ఉమ్. ఆ, ఓహో. ఉహుం.
ఇంకోటి ఏంటంటే ఆకుపాముల కోదాడ దగ్గర ఉన్నటువంటి అక్కడ కుడుముల మధు అనే ఒక ఉత్సాహిక రైతు కమ్ వ్యాపారి, ఇతడు అంటు మొక్కలు తెచ్చి అక్కడ నర్సరీ పెట్టి సప్లై చేస్తుండు రైతులకు.
ఓకే. ఉమ్. ఆహా. ఉమ్. ఓకే. ఓహో, నర్సరీ ఉంది అక్కడ.
ఉన్నది. ఇదివరకు ఎక్కడో దూరం పోయి షోలాపూర్కి వెళ్ళి తెస్తేనే ఇంతమంది రైతులు అడుగేయకపోతుండ్రి.
ఉహుం. రైతులు లేరు.
మొక్క అందుబాటులోకి వచ్చింది కాబట్టి ఈ మార్కెట్లో పండ్లు కానొస్తారు కానీ వీళ్ళకి కూడా మనం కూడా పెట్టాలనే ఆలోచన వచ్చి పెడుతున్నారు.
ఓకే ఓకే. అవును. ఓకే. ఉమ్. ఉహుం.
అది కొద్దిగా ఎఫెక్ట్ ఉంది.
సో సో విస్ ఉమ్.
కాకపోతే ప్రభుత్వ పరంగా ఇంకా కొంచెం ప్రోత్సహించి పల్పు దీని గుజ్జును కనుక ఇప్పుడు మా మహబూబ్నగర్లో దేవరకద్ర అనే టౌన్లో నాటు రకం సీతాఫలాన్ని వాళ్ళు గుజ్జు తీసి త్రీ హండ్రెడ్కు కేజీ లెక్కన హైదరాబాద్లో ఉన్నటువంటి ఐస్ క్రీమ్ కంపెనీలకు Custard అదే custord apple తయారవుతున్న అదే అనమాట ఐస్ క్రీమ్ అనేది.
ఉమ్. ఓకే. ఉమ్. అవును. ఉమ్. ఓకే okay okay. Custard apple, అవును. ఉమ్. ఉమ్. ఉహుం. ఓకే.
దానికి టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది, డిమాండ్ కూడా బాగుంది, ఫంక్షన్లలో ఎక్కువ దాన్ని లైక్ చేస్తారు.
ఓ. ఉహుం.
అయితే ఈ ఎన్ఎంకే గోల్డ్కి వెళ్ళి కూడా పల్పు తీసి ఆ విధంగా ఎక్స్పోర్ట్ కూడా చేయొచ్చు బయట దేశాలలో కూడా.
ఉమ్. ఓకే. చేయొచ్చు. ఉమ్.
ఎందుకంటే ఈరోజు ప- ప్రపంచం ఒక కుగ్రామం అయిపోయింది.
అవును.
అన్ని ఫ్లైట్స్ అటు ఎంత దూరమైనా యుఎస్ కూడా నీకు ఇరవై మూడు గంటలలో పోతున్నాయి.
<laughs> అవును. పోతున్నా. అవును. అవును.
కాబట్టి అన్ని కోల్డ్ స్టోరేజ్ యూనిట్లు పెరిగిపోయినాయి, అన్ని పెరిగినాయి. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా దీనికి గుజ్జు కూడా డిమాండ్ ఉంటుంది.
ఉమ్. ఓకే.
అప్పుడే ఎక్స్పోర్ట్ ఇతోధికంగా చేపియగలిగితే, ఎందుకంటే ఒక రైతు చేయలేడు, చిన్న చిన్న రైతులు చేయలేరు.
ఉమ్. చేయలేడు, అది ప్రభుత్వాలు చేయాలి.
ఇది కార్పొరేట్ వ్యవస్థల ఆ, సాధ్యం కాదు చిన్న రైతుకు.
ఉమ్. అవును. అవును. అవును.
కాబట్టి కా- కార్పొరేట్ ట్రేడింగ్ వాళ్ళన్నా రంగంలో దిగాలి, లేకపోతే ప్రభుత్వం అన్నా దిగి ఎక్స్పోర్ట్ కనుక చేస్తే రైతుకు కూడా మీరు అన్నట్టు ముప్పై రూపాయలు కాదు, అప్పుడు రైతుకే వంద రూపాయలు గిట్టుబాటు అవుతుంది.
ఉమ్. ఓకే. ఉమ్. గిట్టుబాటు అయింది. ఏది బై ప్రోడక్ట్ని మనం తీయగలిగినప్పుడు.
ఉమ్, ఆ, ఉమ్, అంతే అంతే.
ఉమ్. అంటే మీరు పల్పు ఇండస్ట్రీ పెట్టాలంటున్నారా?
ఉమ్, అదే ఈ మూడు వందల రూపాయలు కేజీ పోతుంది ఇప్పుడు హైదరాబాద్లో పల్పు.
పోతుంది. సో దేవరకద్రలో ఉంది.
ఉమ్, ఉమ్, ఉన్నది వాళ్ళు స- హైదరాబాద్ సప్లై చేస్తున్నారు ఆల్రెడీ.
ఓకే.
అది.
ఓకే. ఓకే అన్న, ధన్యవాదాలు. ఎందుకంటే సీతాఫలానికి సంబంధించిన వివరాలు రైతులకు ఉపయోగపడే సమాచారం అందించినందుకు భూమిపుత్ర తరపున మరొకసారి ధన్యవాదాలు.
Okay, thank you.
Okay.